Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. సో మీరందరూ కూడా బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ అందరికీ శ్రావణ శుక్రవారం మరియు వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో ఇంకా మా ఇంట్లో అయితే ఇంకా daily routine బ్లాగే అన్నమాట. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఇవాళ వీడియో వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ రొటీన్ వీడియో అన్నమాట. ఒకటండి, నేనైతే ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే ఏం చేసుకోలేదు, నేను ఎప్పుడూ చేసుకోలేదు. ముందు ముందు చూడాలి, ఇంకో ఇంట్లోకి పోయినప్పుడు ఏమన్నా అప్పుడు చూద్దాం. కానీ ఇంకా నేను వరలక్ష్మి వ్రతం అంటే ఎప్పుడూ చేసుకోలేదు, ఇప్పుడేం కొత్త కాదు, నేను ఎప్పుడు చేసుకోలేదన్నమాట. అందుకని నేనైతే చేసుకోలేదు. మీలో ఎంతమంది చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా మాదైతే డైలీ అంటే రొటీన్, ఫ్రైడే రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది. నా ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను కదా. సో ఇవాళ అందులోనూ శ్రావణ శుక్రవారం కాబట్టి ఇంకొంచెం స్పెషల్గా అన్నమాట. ఇంకా నేనైతే ఇదిగో లక్కీ తల్లికి పసుపు కాళ్ళకి పసుపు రాస్తున్నాను. ఇంకా లక్కీ మంచిగా స్నానం చేసుకొని ఇంకా మంచిగా ఫ్రెష్గా కూర్చోబెట్టేశాను. ఏంటో అస్సలు చైర్లో కూర్చోట్లేదు, కింద పడుకుంటే పడుకోబెడితే కింద పడుకోవట్లేదు, నాకు లక్కీతోనే సరిపోతుంది. ఇంకా హ్యాండ్స్ మన పైకి ఎత్తి పాప ఊరికి చైర్లో జారిపోవడం, పైకి ఎత్తే వరకు నాకు హ్యాండ్స్లో జాయింట్స్లో అసలు గ్రిప్ ఫుల్గా పెయిన్ వస్తుంది అన్నమాట. ఎందుకంటే చిన్నగా కాదు కదా, మొత్తం వెయిట్ అంతా నా పైన నా చేతుల పైన డిపెండ్ అయ్యి పెడుతుంది కదా, ఇంకంతా బాడీ అంతా వదిలేస్తుంది అన్నమాట. లక్కీకి అంత నమ్మకం మన మీద, అస్సలు ఇంత కూడా కొంచెం కూడా హోల్డ్ చేయదు, ఇంకా మొత్తం వదిలేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి అదంతా ప్రెజర్ అంతా చేతి పైన పడుతుంది. ఎస్పెషల్ అయితే రైట్ హ్యాండ్ పైన ఫుల్గా పెయిన్ వస్తుంది ఈ మధ్య. అండ్ ఇంకా నేను కట్టుకున్న శారీ ఆ రోజు వీడియోలో చూపించాను కదా, హేమలత అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ అక్క దగ్గర తీసుకుంది. 650 అనుకుంటా, 650 శారీ, రెడ్ కలర్ శారీ. చూడడం దానికంటే ఇంకా డైరెక్ట్గా వీడియోలో చూస్తే శారీ కలర్ ఇంకాస్త డార్క్గా కనిపిస్తుంది, బట్ చాలా బాగుంది. ఇంకా పర్వాలేదు, 650 వర్తబుల్లే అనిపించింది. సో అలాగనమాట. మొత్తం కాటన్ కాదు, ఇది సిల్క్ మిక్స్ లాగా ఉంది అంతగా. సో ఓవరాల్గా అయితే అది ఇదిగో చూసారా, ఇలా కుర్చీలో జారిపోతుంది. నాకు ఎత్తనికి నిజంగా ఫుల్గా పెయిన్ వస్తుంది చేతులైతే. సో మొత్తానికి అదన్నమాట. ఇంకా లక్కీకి అయితే ఇదిగో పసుపు ఇద్దరం పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ అయితే పూజ గదిలో ఇక పూజ చేసుకుంటున్నాను. ఇంకా ఎర్లీగానే అవుతుండే కానీ ధీరజ్కి ఫస్ట్ మార్నింగ్ ఏమో స్కూల్ లేదనుకున్నాము. ఇంకా తర్వాత ఏం మెసేజ్ రాలేదు, అసలు హాలిడే అని మెసేజ్ రాలేదు, ఏం రాలేదు. చాలామంది ఏమో హాలిడే ఉందని చెప్పేసి అంటున్నారు. వెనక ముందు వెనక ముందు అయిపోయి ఈరోజు పిల్లలందరూ. ఇంకా ఫైనల్గా ఏదైతే అదైంది బెట్ట, ఇంకా స్కూల్కి అయితే వెళ్ళేసి తర్వాత చూద్దాం, ఒకవేళ హాలిడే ఉంటే వచ్చేద్దులే అని చెప్పేసి ఇంకా ధీరజ్కి అయితే లంచ్ బాక్స్ కట్టి వాడికి పంపించిన అనమాట. బట్ తీరపోతే ధీరజ్కి అయితే స్కూల్ ఉండింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత అనుకున్నాడో పాపం ఈరోజు అయితే వాడు. కాకపోతే ఇంకా నిన్న 15th August కాబట్టి నిన్న కూడా హాఫ్ డేనే కూడా లేదు, 10 o'clockకి వచ్చేసింది ధీరజ్ ఇంటికి. ఇంకా అలాగా మొత్తానికైతే ఏదో రకంగా బాధ కొద్దీ వెళ్ళిండు ధీరజ్ ఇవాళ. ఇంకా ఫైనల్గా అయితే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. సింపుల్గా అండి, daily routine పూజ ఎలా చేసుకుంటాను daily routine పూజనే అన్నమాట.
ఇంకా స్పెషల్‌గా అంటూ ఏమీ లేదు. ఇంకా daily routine ఉండేటియే కదా! ఇంకా అందుకని ఈరోజు వంట కూడా కొంచెం అవన్నీ చేసే వరకి కొంచెం లేట్ అయింది. లేట్ అంటే ఏం లేదు, 9:30 వరకే పూజ కూడా అయిపోయిందనుకోండి. కొంచెం ఎర్లీగా, ఎంత ఎర్లీగా లేసినా కానీ నాకు పిల్లలతోని కుదరదు. లక్కీకి స్నానం చేయించాలి. ఇంకా ఆమెకి ఎన్ని పనులుంటాయి చెప్పండి. అవన్నీ చేసుకునే వరకు కాస్త లేటే అయితుంది. ఇంకా లక్కీ ఇదిగో చైర్‌లో కూర్చుంది. లక్కీకి కూడా హారతి అయితే ఇస్తున్నాను బొట్టు పెట్టేసి. చాలామందికి ఇష్టం కదా మీ అందరికీ, లక్కీకి బొట్టు పెడితే బావుంటదని చెప్పేసి. నా కోసం కాకపోయినా మీకోసమైనా లక్కీకి బొట్టు పెట్టడం నేర్చుకున్నాను నేను కూడా. ఎందుకో పెద్దగా ఇవన్నీ మర్చిపోయానన్నమాట. ఈ బొట్టు పెట్టడం, ఇంకా అమ్మాయి లక్షణాలన్నీ లక్కీకి నేను చేసేయడాన్ని చాలా మర్చిపోయాను. ఎందుకంటే ఏం చేసినా వేస్ట్. ఇంకా దానికి కూడా సింపుల్‌గా ఉండడం ఇష్టం. ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేను ఏది కూడా ఎక్కువగా ఇబ్బంది పెట్టను లక్కీకి. ఇప్పటికే చాలా ఇబ్బందుల్లో ఉంది. ఇంకింత ఇబ్బంది పెట్టి అదని, ఇదని నేను ఇంకాస్త ఇబ్బంది అస్సలు పెట్టడం నాకు ఇష్టం ఉండదు. ఉన్నంతలో అయినా అది హ్యాపీగా ఉండాలి. ఇంకా ఫార్మాలిటీస్ అన్నీ అది ఇదన్నీ నేను ఎక్కువగా పట్టించుకోను. ఇంకా చాలామంది అడుగుతున్నారు, రైస్‌తో జుట్టు పెంచొచ్చు కదా! లక్కీకి మంచిగా జడలేయొచ్చు కదా! చెప్పాను చాలాసార్లు వీడియోలో చెప్పాను. అయినా పదే పదే అడుగుతూనే ఉంటారు. లక్కీకి జుట్టేస్తే అస్సలు కుదరదు. బ్యాక్ సైడ్ అంతా పడుకొనే ఉంటుంది కాబట్టి లక్కీ హెయిర్ అంతా ఒక్క దగ్గర జిడ్డు జిడ్డు అయిపోతుంది. దాంతో జుట్టు దుయ్యడానికి రాదు, ఏది రాదు అని ఎక్స్‌ప్లెయిన్ చేసినా కానీ ఇంకా కొంతమంది అడుగుతూనే ఉంటారన్నమాట. బట్ సమస్య ఏందో మనకు తెలుసు, వాళ్ళకేం తెలుస్తది చెప్పండి. చెప్పేవాళ్ళు 100 చెప్తారన్నమాట. బట్ అది ఫైనల్‌గా అయితే నేనైతే ఇదిగో లక్కీకి ఇక్కడైతే కొబ్బరి నీళ్ళు తాగిపిచ్చేసి నెక్స్ట్ అయితే డ్రాగన్ ఫ్రూట్ పెడుతున్నాను. ఈ మధ్య లక్కీ కొంచెం డ్రాగన్ ఫ్రూట్ చాలా ఇష్టంగా తింటుందని చెప్పేసి స్పెషల్‌గా లక్కీ కోసమే డ్రాగన్ ఫ్రూట్ తెప్పిస్తున్నాను. ధీరజ్ కూడా ఇష్టంగా తింటున్నాడన్నమాట. ఇంకా ఇద్దరు తింటున్నారు కదా అని చెప్పేసి ఇంకా డే బై డే అలా కాకుండా డైలీ ఈచ్ ఒకటైనా ఇద్దరు హాఫ్ హాఫ్ అయినా అలా తింటూ ఉన్నారు. సో మొత్తానికైతే ఇదిగో ఇంకా వర్క్ అంతా అయిపోయింది, పూజ అయిపోయింది. లక్కీకి అయితే నేను టిఫిన్ ఇంకా ఏం చేయలేదన్నమాట ఈరోజు. ఇంకా ఇదే బనానా ఒకటి అండ్ డ్రాగన్ ఫ్రూట్, కొంచెం కొబ్బరి నీళ్ళు అయితే బ్రేక్ఫాస్ట్ కిందకి లక్కీకి అవి ఇచ్చేసాను ఇంకా. అండ్ ఇంకా అంతవరకే లక్కీ కూడా టిఫిన్ అయితే డైజెషన్ అయిపోయింది పెట్టింది. నెక్స్ట్ అయితే ఇదిగో లక్కీకి అన్నం తినిపిస్తున్నాను. ఈరోజు వచ్చేసి పప్పు అలాగ చేశాను. టమాటా పప్పు, చారు, పెరుగు, సింపుల్ లంచ్ అన్నమాట. ఇంకా అందుకే లక్కీకి తినిపిస్తున్నాను ఫస్ట్. ఎందుకంటే పక్కనున్న ఒక సిస్టర్ అయితే ఇంకా పసుబొట్టుకు రమ్మని చెప్పి పిలిచిందన్నమాట. చాలామంది పిలిచారు కానీ ఇంకా నేను లక్కీని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్తాను చెప్పండి, ఇది పక్కనే కాబట్టి వెళ్ళాను. ఇంకా అంతంత దూరం మనం పిలిచిన దగ్గర వెళ్తే ఇంకా లక్కీ ఏం లేదు. ఆ రోజే టెంపుల్కి వెళ్ళినంతే ఇల్లంతా చిందరవందర చక్క పెట్టేసింది. అయినా ఇంకా ఒకటి చెప్పడం మర్చిపోయాను, లక్కీకి తినిపిస్తూనే ఉన్నాను. అంటే తిన్న తర్వాత కాసేపు తర్వాత మా వారు వచ్చిర్రు అన్నమాట. మా వారు వస్తే ఏం చేసింది, ఇద్దరం డైనింగ్ టేబుల్ దగ్గరే కూర్చున్నాము. లక్కీ టీవీ దగ్గర కింద పడుకోబెట్టేశారు మా వారు. ఇంకా ఇటు ముచ్చట్లు పెట్టి ఇటు ఇటు చేసి చూసేవరకు అసలు టీవీ దగ్గర లక్కీ కాసేపు కనిపించనే లేదు. ఇద్దరం కూడా చెరో ఒకరిని కాసేపు అయితే గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. తీరా చూస్తే ముంగట రూమ్లో ఏమో ఇంకా షో ఉన్నాయి కదా డెకరేషన్, దాని ముందర నిల్చొని చూస్తూ ఉందన్నమాట. నిజంగా కాసేపు అయితే ఒకసారిగా ఇద్దరం భయపడ్డాము. అండ్ ఇంకా అక్కడ లక్కీకి తినిపించేసి మా వారు వస్తే లక్కీని మా వారి దగ్గర ఉంచేసి ఇంకా నేనైతే ఇదిగో పక్కన సిస్టర్ పిలిచింది అన్నాను కదా, ఇంకా వాళ్ళ ఇంటికైతే పసుబొట్టుకు వెళ్ళాను నేను.
చూస్తాను అప్పుడప్పుడు.
బట్ అమ్మవారు చూసారా ఎంత బాగా డెకరేట్ చేసిందో, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఓపిక ఉండాలండి, ఏదైనా ఓపిక ఉండాలి.
అది అప్పుడు చెల్లి పెళ్ళికి పెట్టినప్పటి నుంచి తెలుసు నాకు, అప్పుడు అంతకు ముందు తెలీదు.
బట్
రమక్క
3 ఇయర్స్ నుంచి ఉంది.
అవునా? ఇవి వచ్చాను ఆల్రెడీ, కుక్కలు ఉన్నాయి ఇక్కడ అని వచ్చేసాను.
ఎవ్రీ ఇయర్ చేసుకుంటారా?
ఒక సంవత్సరం వచ్చినట్టున్నాను. వాళ్ళంతా వచ్చారు కానీ మీరు రాలేదు.
నేను చేయాలనుకుంటా కానీ ఇక ఇప్పుడు ఇవన్నీ కుదరవు మనకి, ఎందుకంటే పాపతోని ఇవన్నీ ఎందుకని చెప్పేసి నేను ఎప్పుడు చేయలేదు. బట్ ఇదిగో వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా నేను ఇంకా చెప్పాను కదా చాలామంది పిలిచారు, కానీ ఇంకా వీలుంటే చూద్దాం. సో ఈవినింగ్ వరకు ఏమైనా వీలుంటే చూడాలి తర్వాత. ప్రజెంట్ అయితే ఈ సిస్టర్ వాళ్ళ ఇంటికే వచ్చాను నేను. పక్కనే ఉంటారు, ఇంటి దగ్గర పక్కనే ఉంటారు. వీడియో మేబీ మీకు కొంచెం క్లారిటీగా లేకపోవచ్చు, ఎందుకంటే చిన్న పాప తీసింది, వాళ్ళ పాప అన్నమాట. PP2 చిన్న పాప ఒక వీడియో తీరా అంటే ఇదిగో సగం వీళ్ళు అటు ఇటు పెట్టి ఏదో తీసింది, ఏదో ఉన్నంతలో అయినా తీసింది పాపం. అదన్నా తీసేవారు లేరు కదా, హ్యాపీ అన్నమాట. ఇంకా నేనైతే శ్రావణ శుక్రవారం కాబట్టి ఇంకా మా వారి దగ్గర నేను కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నాను అనమాట. సో ఇంకా టైంకి వచ్చిర్రు మా వారైతే. ఇంకా ఫంక్షన్ ఉంది, నేను వేరే ఫంక్షన్కి వెళ్తున్నానంటే ఒక 5 మినిట్స్ అయితే ఇంటికి వచ్చిర్రు. ఇంకా లక్కీనైతే మా వారి దగ్గర కాసేపు వదిలేది. ఇంకా పక్కన ఉన్న సిస్టర్ దగ్గర నేను కూడా పసుపు పుట్టికి వెళ్ళేసి వచ్చానని చెప్పాను కదా. ఇంకా మా వారి దగ్గర నేను కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. ఇంకా సిస్టర్ పెట్టిన ప్రసాదం చూడండి, సో ఎన్ని రకాలు ఉన్నాయో, పులిహోర, ఇంకా అన్నీ, ఇంకా సిరా, ఇంకా పూర్ణం బూరెలు, ఇంకా వడ అన్నీ ఉన్నాయి. అదిగో మొత్తం పసుపు పొట్టిచ్చింది అయితే ఇది మీకు కూడా చిన్నగా చూపిద్దామని చెప్పేసి ఫైనల్గా అయితే ఇది మా ఫ్రైడే మార్నింగ్ రొటీను. చెప్పాను కదా లక్కీ కాసేపు కనిపించలేదని, ఇదే వీడియో అన్నమాట. ఈ వీడియోది అక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చాను అంతే. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much for watching.